హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Karan. నీదే భారం. ఎన్నిసార్లు పిలవాలి, ఎన్నిసార్లు ప్రార్థించాలి? ఆపద్బంధవుడు అంటారు, అనాథ రక్షకుడు అంటారు. నా పిలుపు నీకు వినపడలేం లేదా? నా బాధ నీకు కనిపించలేదా అని ఎన్నోసార్లు మనం దేవుణ్ణి వేడుకుంటాం, కసురుకుంటాం. అయినా మౌనంగానే ఉంటున్నాడు. ప్రపంచానంతా చూసి ఆయనకు నీవెంత అవివేకం కదా. మనకు ఆపద వచ్చినప్పుడు చుట్టూ చూస్తాము, రక్షించేవారు ఎవరన్నా ఉన్నారా అని. నాకు దిక్కెవరు అన్న సమయంలో ఎవరో వచ్చి మనల్ని కష్టాల నుంచి గట్టెక్కిస్తారు. దేవుడిలా వచ్చి కాపాడావు అని అంటాము. మరి దేవుడే పంపించాడు అనుకోవచ్చు కదా, అనుకోము. పిలిచిన వెంటనే రాడు. నీ స్వయం శక్తితో ప్రయత్నించు, నీ శక్తిని ఉపయోగించు. భక్తుల ప్రార్థనలకు అప్పటికప్పుడే జవాబు ఇవ్వడు, కొంత సమయం తీసుకుంటాడు. ఓపిక పట్టు, నీ ప్రశ్నకు జవాబు దొరుకుతుంది. Thank you.